వాళ్ళు అడుగుతున్న ఒక ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, సార్ DSCలో ఒకటి Negetive Marks ఉన్నాయని ఒక ప్రశ్న అడుగుతున్నారు. రెండవది ఏంటంటే, మామూలుగా Question Paper అనేది బైలింగ్వలా లేకపోతే ఒక సింగిల్ లాంగ్వేజ్లోనే వస్తుందా? జనరల్గా ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, మీ అందరికి తెలిసిందే. మళ్ళీ చూద్దాం, Question Paper బైలింగ్వలా లేకపోతే ఒకటే భాషలో వస్తుందా? ఇది వీరు అడిగిన ప్రశ్న. అదేవిధంగా ఇంకొక ప్రశ్న, మనకు DSCలో Negetive Marks ఉన్నాయా? సో దీనికి ఆన్సర్ ఏంటి అంటే, ఇక్కడే వాళ్ళకు బులెటిన్ బోర్డులో మన ఒకదానికి క్లియర్ కట్ ఆన్సర్ ఇక్కడే ఉంది. Medium of question papers, the question paper will be in the bilingual language with the concerned medium and English. అంటే పేపర్ అనేది రెండు భాషల్లో ఉంటుంది. ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ మనం తెలుగు మీడియం అప్లై చేస్తే ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, మరియు మనం ఏ భాషలో అప్లై చేస్తే ఆ భాష ఉంటుంది. For example Telugu medium student కనుక అప్లై చేస్తే క్వశ్చన్ పేపర్ తెలుగులో వస్తుంది, ఆ ప్రశ్న ఇంగ్లీష్లో కూడా వస్తుంది మన టెట్లో వచ్చినట్టే. లేదా ఉర్దూ మీడియం మిత్రులు అప్లై చేసినట్టయితే ఇంగ్లీష్ ఉంటుంది, ఉర్దూ ఉంటుంది. అదేవిధంగా ఏ భాషలో అప్లై చేస్తే ఆ భాషకు సంబంధించిన వారు అప్లై చేసిన భాషలో ప్రశ్న వస్తుంది, మరియు ఇంగ్లీష్లో కూడా క్వశ్చన్ ఉంటుంది. The question paper will be in the bilingual language with the concerned medium and English. ఇది మామూలుగా ఈ ప్రశ్నకు ఆన్సర్ బైలింగ్వల్ అన్నారు. రెండో దానికి ఏంటంటే Negetive Marks లేవు. DSCలో Negetive Marks ఉన్నాయా? Negetive Marks లేవు. దయచేసి ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. బులెటిన్ బోర్డులో కానీ ఎక్కడ కానీ, అంటే గతంలో లేవు, ఇప్పుడు కూడా ఎక్కడ Negetive Marks ఉన్నట్టు ఎక్కడ మెన్షన్ చేయలేదు. అంటే ఏంటంటే Negetive Marks DSC లోపల లేవు. అంటే మనకు వచ్చినవి పెడదాం, రాంది కూడా దగ్గరైన ఆన్సర్కు మనం పెట్టుకుంటాం. ఒకవేళ తప్పు అయినా కూడా దాని లోపల మన మార్క్స్ వచ్చిన మార్కులకు వెళ్ళి కట్ ఆఫ్ ఏం కట్ చేయరు, మార్క్స్ Negetive Marks అనేవి ఉండవు. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel and kindly share this video, like.